హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నా వైపు నుంచి అయితే చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో చూస్తున్నారంటే చిన్న లైక్ అయితే చేయండి. మీ యొక్క చిన్న లైక్ అయితే నాకు ఇంకొంతమందికి నా వీడియో వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మాత్రం మా పామాయిల్ చేలో గెలలు అయితే కోసారు. సో ఎప్పట్లాగానే మేము గెలలు కోస్తున్నారు కదా అని చెప్పేసి అయితే మేము మార్నింగే స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ అంటే అటు మార్నింగ్ గెలలు కొయ్యరు, అలా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ కూడా కొయ్యరు. అందుకని చెప్పేసి మాకు బయట నుంచి కూలీలను పెట్టుకోవడం అయితే అసలు సెట్ అవ్వదు. ఎందుకు అంటే మార్నింగ్ ఏడు ఆ టైంకి అయితే కూలీలు అయితే స్టార్ట్ అయిపోతారు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు అయితే ఉంటారు. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయితే అయిపోతారు. ఎగ్జాక్ట్గా టైం వరకు అంటే మాకు గెలలు కోసే వాళ్ళు అయితే రారు. వాళ్ళు కోస్తేనే కాయలు అనేవి కింద రాలుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కోస్తూ ఉండగా ఇంకా బ్యాక్ సైడ్ నుంచి ఇంకా కాయలు కలెక్ట్ చేసే వాళ్ళు అయితే ఇంకా వాళ్ళ వెనకమాలే వెళ్ళాలి. అందుకని చెప్పేసి ఆ టైం అయితే మాకు అసలు సెట్ కాదు. ఎందుకంటే వీళ్ళు తొమ్మిది తొమ్మిదిన్నర పది ఆ టైంకి అయితే వస్తారు మాకు. ఇంకా అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇలా కాయలు కోసేటప్పుడు అయితే మాత్రం మాయ, నేను అండ్ ఇంకొక తాతయ్య గారు ఉంటారు. మేమే కలెక్ట్ చేసేసుకుంటాం. ఒక్కొక్కసారి అయితే నా ఒక్కదానికి అయిపోతాయి, అంటే కాయలు అయితే ఎక్కువ రాలవు. ఒక్కొక్కసారి అయితే మా ముగ్గురికి కూడా వర్క్ ఎక్కువైపోతుంది. అలాగా త్రీ ఫోర్ డేస్ ఏరిన టైం కూడా ఉంటుంది. మ్యాక్సిమం ఇలాగా ఇలా ట్రాక్టర్ వచ్చినప్పుడు కనుక కాయలు అనేవి కలెక్ట్ చేసేస్తే ట్రాక్టర్లో వెళ్ళిపోతాయి. ఒకవేళ మేము కలెక్ట్ చేయడం కొంచెం లేట్ అయిందంటే అవి బైక్ మీద మళ్ళీ పట్టుకు వెళ్ళాలి. మాకు దగ్గరలో అంటే ఈ పామాయిల్ ఫ్యాక్టరీ అయితే మాకు కలవలపల్లిలో ఉంటుంది. అందులోనూ ఒక వన్ వీక్ నుంచి అయితే వర్షం బాగా ఎక్కువ ఉంది. ఫుల్గా అయితే పడట్లేదు, కానీ ఇంకా చిన్న చిన్న రైన్ డ్రాప్స్ అయితే పడటం వల్ల అయితే బాగా బంద కింద అయితే ఉంటుంది. మా చేలోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడవలసి కూడా వస్తుంది. ఇంకా మా పొలం వెళ్ళడానికి అయితే ఎలానో షార్ట్ కట్ ఉంది కదా, మీకు ప్రీవియస్ వీడియోస్లో వస్తామని చెప్తూ ఉండేదాన్ని. ఏంటంటే లక్ష్మీపురం రూట్ నుంచి అయితే మాకు షార్ట్ కట్ ఉంది. ఈ మధ్యకాలంలో అయితే రోడ్డు వేయడం జరిగింది. అలా అని చెప్పేసి అంతా వేయలేదు, కొంతే వేశారు రోడ్ అయితే. ఇంకా అక్కడి నుంచి రోడ్ మీద నుంచి మా పొలం వెళ్ళాలి అంటే కొంచెం ఒక పది మైళ్ళ వరకు అయితే బంద బాగా ఎక్కువగా ఉంటుంది. అందులోనూ ఎక్కువగా లారీలు బాగా తిరుగుతాయి అటు సైడ్ అయితే. దుద్దుకూరు క్వారీ ఉంటుంది అటు సైడ్. అందుకని చెప్పేసి లారీలు ఎక్కువ ఎప్పుడైతే తిరుగుతాయో ఇంకా బంద అనేది ఇంకా ఎక్కువైపోతుంది. ఇలా మా గెలలు వేసుకెళ్ళే ట్రాక్టర్ అయితే మేము రోడ్ సైడ్ ఇబ్బంది పడాలేమో అనుకున్నాం, కానీ మా చేలోనే ఇబ్బంది పడవలసి వస్తుంది. సడన్గా ఇంకా టైర్ పట్టేయడం జరిగింది. అదైతే ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, దిగిపోవడం అని చెప్పేసి అంటారు. సో చాలాసేపు ట్రై చేశారు, అసలు అవ్వట్లేదు. వీళ్ళైతే వెనకమాల నుంచి అయితే కొంతమంది మా బ్రదర్స్ అయితే పుష్ చేయడం జరిగింది. అలా అని చెప్పేసి స్టార్ట్ చేయడం ఇలాగ చాలాసేపు టైం వేస్ట్ అయితే అయ్యింది. ఇంక ఇలా కాదని చెప్పేసి, అంటే ఇది వరకు మా చేలో ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితమే ఇలాగ దిగడం జరిగేది ట్రాక్టరు. ఇంకా అప్పటి నుంచి లేదు. ఎప్పుడైతే చినుకులు చినుకులుగా పడుతున్నాయి భూమి అనేది బాగా నానిపోవడం వల్ల అయితే దిగిపోయింది. ఇంకెప్పుడైనా ఇలా దిగినప్పుడు ఏం చేస్తారంటే ఇంకా వేరే ట్రాక్టర్ హెల్ప్ తీసుకుని దానికి దీనికి ఒక తాడు హెల్ప్ తీసుకుని ఎదర ట్రాక్టర్ పుష్ చేసినప్పుడు ఇంకా వెనకమాల దిగిన ట్రాక్టర్ అయితే వచ్చేయడం జరుగుతుంది. బట్ చాలా ఆలోచించుకున్నారు, ఎందుకంటే లోడ్తో ఉన్నాయి కదా, గమ్మున స్లిప్ అయి మీద పడతాయేమో అని చెప్పేసి కొంతవరకు చాలా జాగ్రత్తలు తీసుకుని అయితే చేశారు. ఇంకెంతమంది ఉండి ఎంత ట్రై చేసినా రావట్లేదని చెప్పేసి ఊర్లోకి అయితే కాల్ చేసి ట్రాక్టర్ని అయితే రమ్మని చెప్పారు. ఇంకా కొద్దిసేపు అయ్యేసరికి ఆ ట్రాక్టర్ రావడం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్ విషయంలో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ అయితే ఉన్నారు, మాయ వాళ్ళ ఫ్రెండ్, నాకు తమ్ముడు అవుతారు. ఇంకా తను వచ్చిన తర్వాత అయితే మ్యాక్సిమం ట్రాక్టర్ అయితే బయటకు వచ్చేసింది. తనైతే ఇంకా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ అనమాట. తనైతే ఫస్ట్ ట్రాక్టర్ రానప్పుడు ట్రై చేశాడు. మ్యాక్సిమం కొంచెం బయటకు రావడం, మట్టి అనేది తోడేయడం ఇటువంటి ప్రాబ్లం అయితే వచ్చింది. ఇలా అయితే సెట్ కాదు మాయ, ఊళ్ళో నుంచి వేరే ట్రాక్టర్ అయితే తెప్పించని చెప్పిన తర్వాత ఇంకా ట్రాక్టర్ అయితే తెప్పించారు. అండ్ ఇంకా ట్రాక్టర్ వచ్చిన తర్వాత కూడా ఇంకా తమ్ముడు హెల్ప్ తీసుకుని అయితే ఇంకా లోటుతో ఉన్న ట్రాక్టర్ అయితే బయటకు వచ్చేసింది. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆలోచించుకుంటున్నారు ఎలా అంటే, మాకు ఇంకా ట్రాక్టర్ వచ్చేసిన తర్వాత కూడా ఎక్స్ట్రా ఇంకా మూడు మునాలు ఉన్నాయి గెలలు వేయవలసినవి. అక్కడి నుంచి మోసుకుని రావాలంటే అవి అసలు సెట్ కాదు. ఎందుకంటే ట్రాక్టర్ పక్కనే ఉన్నా సరే ఒక గెలనొచ్చి టూ మెంబర్స్ మొయ్యాలి దాన్ని. దానికి ఒక ఓసును గుచ్చి పైకి జంప్ చేసి పాడేయాలి దాన్ని. అటువంటి గెలను అక్కడి నుంచి ట్రాక్టర్ దగ్గరికి మోసుకురావాలంటే అసలు సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి లోడ్తో ఉన్న ట్రాక్టరే మూడు మునాలు తిరగాలని చెప్పేసి అన్నారు. ఒకవైపు మా ఆయకైతే ఎక్కడో టెన్షన్, ఎందుకంటే లోడ్తో ఉంది, బరువుతో ఉంది కదా, ఇక్కడ దిగినట్టే వేరే చోట కూడా దిగుతుందేమోనని చెప్పేసి ఆలోచించుకున్నారు. బట్ అలా అయితే కాదని చెప్పేసి వాళ్ళైతే చెప్పారు. ఇంకా గెలలు కోసే పర్సన్స్ అయితే చెప్పారు. ఇంకా వాళ్ళ మాట మీద అయితే ఇంకా అలానే చేయమన్నారు. ఎలా చేసినా సరే ఇంకా ఫైనల్గా అయితే అదే పని జరిగింది. అక్కడ కూడా నేను ఆ వీడియో క్లిప్స్ అయితే తీసుకోలేదు. ఇంకా మేమైతే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయ్యాం కదా, నేనైతే వర్క్ అంత ఉండదేమో అని చెప్పేసి నేను క్యారేజ్ కూడా తీసుకువెళ్ళలేదు. మేము నైన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయ్యి అయితే వెళ్ళాము. మాయ నేను మాత్రమే అయితే మాకు కాయలు బ్యాగ్ కలెక్ట్ చేయడానికి అయితే మాత్రం త్రీ థర్టీ ఆ టైం అయితే అయిపోదును ఖచ్చితంగా. ఇంకా ఊరి నుంచి అయితే అన్నయ్య అండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు. ఇంకా అన్నయ్య అని వాళ్ళ ఫ్రెండ్ కూడా హెల్ప్ చేయడం వల్ల మాకు పన్నెండు ఆ టైంకే మాకు కాయలు ఏరటం అయితే అయిపోయింది. బట్ ఈ ట్రాక్టర్ దిగటం, మళ్ళీ ఊరి నుంచి అయితే ఇంకో ట్రాక్టర్ రావటం, ఈ వర్క్ అంతా అయ్యేసరికి టూ థర్టీ ఆ టైం అయిపోయింది. మళ్ళీ ఇంకా రెండో మునాలకు వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా రెండు సార్లు దిగిపోవడం జరిగింది. ఇంకా అలా అలా అని చెప్పేసి మాకు ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఆ టైం అయింది. ఇటువంటిది ఏదో జరుగుతుందేమో అని చెప్పేసి సెకండ్ టైం వచ్చిన ట్రాక్టర్ని అయితే మాయ ఆపేశారు. ఎందుకంటే ఇక్కడ దిగినా దిగకపోయినా సరే ఇంకా రోడ్డు ఎక్కిన తర్వాత ఎక్కడ ఎలా ఉంటుందో చెప్పలేం కదా అని చెప్పేసి ఆ ట్రాక్టర్ని అయితే ఇంకా ఆపేశారు. ఇంకా అది ఆపడం కూడా మంచిదయ్యింది. ఇంకా ఇది దిగిన తర్వాత ఇంకా టూ టైమ్స్ దిగిపోవడం వల్ల ఈ ట్రాక్టర్ ఉండటం వల్ల చాలా హెల్ప్ అయ్యింది. అందులో అనుకుంటాం కానీ ట్రాక్టర్కి సంబంధించి ట్రిక్స్ కూడా చాలా తెలియాలి. ఇంకొక చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, అక్కడ నుంచి కనిపిస్తున్నాడు కదా చేతిలో రాడ్ పట్టుకుని, వాడైతే చిన్నవాడే కానీ అయ్యో బాబు ట్రాక్టర్ అసలు వాడి ఇష్టం వచ్చినట్టు తోలేస్తాడు. ఇంకా వాళ్ళ మావయ్య అయితే అలా అలవాటు చేసేసారు. తను నాకు తమ్ముడే. సో తనే ఈ లోడ్ అంతా తీసుకువెళ్ళేది. ఇంకా తన వల్ల కావట్లేదని చెప్పేసి ఇంకా మాకు ఇంకో తమ్ముడైతే వచ్చారు. ఇంకా తను వచ్చిన తర్వాత వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ దిగిన కాడైతే ఇంకా ఆ తమ్ముడే చేశారు. ఇంకా రెండు చోట్ల దిగిన కాడైతే ఇంక ఈ చిన్న తమ్ముడే చేశాడు. వాడే చాలా వర్క్ అయితే కంప్లీట్ చేసాడు. ఇంకా నేనైతే వీడిని చూసి ఒక విషయం అయితే నేను అనుకున్నాను, ఏంటంటే మనిషి పర్సనాలిటీని బట్టి పని అయితే డిసైడ్ చేయకూడదు, ఎవరెంత సాధించగలరో అంత సాధించేయవచ్చు అని చెప్పేసి అయితే వీడిని చూసి అనుకున్నాను నేను. వీడు ముందు నుంచి ట్రాక్టర్ విషయంలో ఎక్కువ ఉంటాడు, అందుకని చెప్పేసి ఇంకా బాగా రన్ అయిపోయాడు ట్రాక్టర్ విషయంలోనూ. ఇప్పుడు అంటే తక్కువ రావచ్చేమో కానీ ఇంకా తను కంటూ ఒక ఏజ్ వచ్చేసరికి అయితే ట్రాక్టర్ ఫీల్డ్ వచ్చేసరికి ఇంకా బాగా వర్క్ నేర్చేసుకుంటాడని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా మా పామాయిల్ తోట విషయం వచ్చేసరికి అయితే ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఎందుకంటే మొన్నటి వరకు అయితే పెంట అనేది వేయడం జరిగింది. పెంట అంటే ఎరువులు అనమాట. అంటే అర్థం కాని వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇయర్కి ఒకసారి అయితే ఎరువులు వేయాలి కదా అని చెప్పేసి అయితే మొన్న పెంట వేయడం జరిగింది. ఆ వర్క్ అయితే మ్యాక్సిమం అన్నయ్య వాళ్ళు అయితే వచ్చి ఫినిష్ చేస్తారు. ఆ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చెట్లు కనిపిస్తున్నాయి కదా, పామాయిల్ చెట్లకైతే అడుగుల కోత అనేది ఉంటుంది. అడుగుల కోత అంటే ఏంటి అంటే చెట్టుకి డౌన్లో ఉన్న ఆకులైతే ఇంకా రౌండ్ కోసేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆకులు తీసేస్తారో ఇంకా కొత్త గెలలు వేస్తాయి అన్నమాట. అందులోని ఇంకొక విషయం ఏంటంటే పామాయిల్ వర్క్కి సంబంధించి నాకు ఎప్పుడు కొన్ని కొన్ని మెసేజెస్ అయితే వస్తాయి. నార్మల్గా అయితే చెట్టు ఆహారం తీసుకునేది ఆకు నుంచి ఆహారం తీసుకుంటుంది కాబట్టి ఇంకా ఆకులైతే ఎక్కువ కొయ్యకూడదు. ఆకులు ఉండటం వల్లే చెట్టు బాగుండి అండ్ దాని అది గెలలేయడానికి అయితే హెల్ప్ చేస్తుంది. బట్ ఇక్కడైతే మాత్రం ఇయర్కి ఒకసారి అయితే అడుగుల కోత అనేది కొయ్యాలి. అడుగుల కోత అంటే ఇంకా రౌండ్ ఇంకా పామాయిల్ ఆకులు ఏవైతే ఉన్నాయో రౌండ్ ఫినిషింగ్ మొత్తం కోసేయాలి. అలా కోయటం వల్ల ఇంకా గెల సపోర్ట్కి ఒక ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు మాత్రమే ఉంచాలి. ఇంకా వర్క్ అయితే ఒకటి మిగిలింది, ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసేయాలి. ఇంక ఈ పామాయిల్ కోత అని అయిపోయాక ఇంకా టూ త్రీ డేస్లో అయితే ఇంకా అడుగుల కోత అనేది స్టార్ట్ చేసేస్తారు. ఇంకా దాని కాస్ట్ పరంగా చూసుకుంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా తీసుకుంటారు. ఒక్కొక్కళ్ళు అయితే చెట్టుకి థర్టీ రూపీస్ నుంచి thirty five, forty, fifty, sixty rupees కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. బట్ మా చెట్లు అయితే ఎంతో ఎత్తు ఉండవు కదా, టెన్ ఫీట్ ఉంటాయేమో అంతే. అందుకని చెప్పేసి మాది అమౌంట్ అయితే తక్కువే ఛార్జ్ చేస్తారనుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ అయితే మాత్రం మా చేలో చెట్లన్నీ అడుగులు కోయడానికి అయితే మాత్రం ఒక పద్దెనిమిది వేలు అయితే తీసుకున్నారు. ఈ ఇయర్ అయితే ఇంకా ఎక్కువ చెప్తున్నారు. బట్ అమౌంట్ అనేది సెట్ అయిన తర్వాత వాళ్ళకి ఇద్దని చెప్పేసి మేము ఆగాము. సో ఫైనల్గా చూస్తున్నారు కదా, ఇంకా ఆల్మోస్ట్ అయితే ట్రాక్టర్ అయితే ఇంకా గొయ్యిలో నుంచి అయితే బయటకు అయితే పడిపోయింది.
ఇంకా
ఇప్పటి వరకు అయితే చాలా తిప్పలైతే పడ్డారు. ఎందుకంటే అలాగా దిగిపోయినప్పుడు కొన్ని పామాయిల్ వేస్ట్ ఆకులు ఉంటాయి కదా, ఆకులు వేయడం అండ్ మట్టి లాగడం, మట్టి మళ్ళీ వేయటం, ట్రాక్టర్ని అలా ఇలా జంప్ చేయడం, ఇప్పటి వరకు చాలా తిప్పలైతే పడ్డారు. నార్మల్గా అయితే వీళ్ళ గెలలు కోసేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడ టూ త్రీ పర్సన్స్ ఉండి మిగిలిన వాళ్ళైతే వేరే తోటలోకి వెళ్ళి అయితే గెలలు కోసుకుంటారు. ఇక్కడ లోడ్ అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళి అక్కడ వర్క్ అయితే చూసుకుంటారు, అలా చేసుకుంటారు. బట్ ఈసారి అయితే మాత్రం ఎక్కువ వర్క్ మా పొలంలోనే పట్టేసింది. అలాగని చెప్పేసి మనం అమౌంట్ గట్రా ఎక్స్ట్రా పే చేయని అవసరం లేదు. ఎందుకంటే గెలలు కోసిన కాడి నుంచి లోడ్ చేసే వరకు వాళ్ళదే బాధ్యత, పూర్తి బాధ్యత అయితే మాత్రం. అమౌంట్ కూడా టన్నుకి ఇంత అని చెప్పేసి అయితే మాటల్లో ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా లోడ్ అయ్యే వరకు కూడా వెళ్ళటానికైతే ఉండదు. కనీసం సగం మంది వెళ్ళిపోయినా సరే ఇంకా టూ త్రీ మెంబర్స్ అయితే ఉండి అయితే ట్రాక్టర్లు లోడ్ చేసిన తర్వాత వెళ్ళాలి.
గెలలు
సో ఫైనల్గా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గోతిలో నుంచి బయటకు వచ్చేసినా సరే ఇంకా టూ త్రీ మునాలు అయితే ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా మునాల్లోకి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అక్కడ ఆగిపోవడం అయితే జరిగాయి. లోడ్ చేసేటప్పుడు అయితే కంపల్సరీ పైన అయితే ఒక పర్సన్ ఉంటారు. ఇంకా పర్సన్ అయితే ఇంకా కంప్లీట్గా లోడ్ అనేది సర్దుతూ ఉండాలి. ఏమాత్రం కొంచెం బాగా సర్దకపోయినా గెలలు పడిపోతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే గెలలు అనేవి సరిగా పట్టవు, ఇంకా ఎక్స్ట్రా ఛార్జ్ చేసి మనం వేరే వెహికల్ పెట్టుకోవాల్సి అయితే వస్తుంది. ఇంకా అలా పైన ఉన్న పర్సన్ అయితే అలా పామాయిల్ ఆకు హెల్ప్తో అయితే కిందకి దిగుతారు. ఇంకా అది వాళ్ళకి ఇంకా అలా అలవాటు అయిపోయిందేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. గెలలు అయితే ఎలా లోడ్ చేస్తారనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఆ ఐరన్ రాడ్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని అయితే చెరొక పర్సన్ అయితే వేరు వేరు చోట్ల అయితే గుచ్చి ఇంకా పైన ఆ హెల్ప్తో అయితే వాటి హెల్ప్తో అయితే పైకి వేయడం అయితే జరుగుతుంది. అవి వేసినప్పుడు అయితే వీళ్ళు వెంటనే బ్యాక్ సైడ్ వెళ్ళిపోతారు. ఏమాత్రం కొంచెం స్లిప్ అయినా అవి మీద పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే మా రోడ్స్ అయితే అసలు బాగాలేదని చెప్పాను కదా, ఇదైతే నేను యూట్యూబ్లో షేర్ చేసిన చిన్న షార్ట్ని తీసుకుని అయితే పెట్టాను. ఎంత బందగా ఉంది కదా, ఎంత బందలో వెళ్ళేటప్పుడైతే మా ట్రాక్టర్ అయితే ఏం ఇబ్బంది పెట్టలేదు, కానీ ఇంకా చేలో అయితే చాలా ఇబ్బంది అయితే పెట్టేసింది. పైకి అంత లోడ్ కనిపిస్తుంది కానీ మ్యాక్సిమం ఎన్ని టన్స్ అయితే అవ్వలేదు, ఫైవ్ టన్స్ అయితే మాత్రం అయ్యాయి. అందులోనూ ఈ వెహికల్ కూడా డబల్ డోర్ బండి అనమాట. అంటే స్టెప్ మీద స్టెప్ కింద డోర్స్ అయితే డబుల్ వస్తాయి. మేమైతే ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేసాము, ఒక సిక్స్ టన్స్ అయినా దాటుతాయి అనుకున్నాం కానీ బట్ అలా అయితే దాటలేదు, ఫైవ్ టన్స్ అయితే అయ్యాయి.
ఇంక ఈ ట్రాక్టర్ ముందు వేరే ట్రాక్టర్ అయితే వెళ్తుంది కదా, ఈ రోడ్లో ఎక్కడైనా ఆగిపోవడం గట్రా చేస్తుందేమో అని చెప్పేసి ఒక ఆలోచనతో అయితే దాన్ని ముందైతే వెళ్ళమని చెప్పాము. బట్ ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. సో ఇది ఇవాళ వ్లాగ్ అయితే మాత్రం. సో ఇంతవరకు నా వీడియో చూసారంటే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త మెంబర్స్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.